ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈ అక్షయ తృతీయ రోజునే మనము రాజశ్యామల అమ్మవారి యొక్క, రాజమాతాంగి అమ్మవారి యొక్క జయంతి మహోత్సవం నిర్వహించుకుంటాము. అక్షయ తృతీయ రోజునే ఆ మాత యొక్క ఆవిర్భావం జరిగింది. ఎవరైతే దశమహావిద్యా సాధన చేస్తున్నారో వారందరూ కూడా ఆ రోజున రాజశ్యామల అమ్మవారి యొక్క దర్శనం చేసుకోండి, అమ్మవారి యొక్క మంత్రం జపం చేయండి. ఆ రోజు రాజమహేంద్రవరంలో శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి క్షేత్రంలో రాజశ్యామల అమ్మవారి దర్శనం కూడా ఉంటుంది. ఉదయం 7:30 నుండి 11:30 వరకు రాజశ్యామల అమ్మవారి యొక్క దర్శనం ఉంటుంది. మరి అక్షయ తృతీయ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు? అక్షయ తృతీయ అంటే మనము ఈ యొక్క పర్వదినాన్ని బలరామ జయంతిగా, బసవ జయంతిగా, సింహాచలంలో ఉన్నటువంటి స్వామివారి యొక్క చందనోత్సవంగా జరుపుకుంటాము. ఈ అక్షయ తృతీయ అంటే మనము ఏం చేసినా సరే అది క్షయము లేనిది, మనం అక్షయంగా పొందుతాము. మన జీవితంలో ఒక కల్పవృక్షం మాదిరిగా మన జీవితం అంతా కూడా మనం దేనినైతే మనం ఇస్తామో దాన్ని సమృద్ధిగా పొందుతాము అని అర్థము. మరి ఏం చేయాలి అంటే ఈ యొక్క అక్షయ తృతీయ రోజున మనము పేదవారికి, లేని వారికి, అటువంటి వారికి దాన ధర్మాలు చేయమని మాత్రమే మన యొక్క ధర్మశాస్త్రం తెలియచేసింది. మరి ఏం చేయాలి? మనం ఉండేటటువంటి యొక్క అపార్ట్మెంట్స్లో కానీ మన కాలనీల్లో కానీ పేదవాళ్ళని మనం ముందుగా గుర్తించి చెప్పులు దానం చేయండి, ఒకరికి విసునగర దానం చేయండి, ఒకరికి తాగడానికి నీటిని ఎక్కడైనా ఇవ్వడానికి సంబంధించి కుండను దానం చేయండి. మీ వాచ్మెన్స్కి ఇవ్వండి, మీ దగ్గరలో ఉండే మీ సెక్యూరిటీ వాళ్ళు పనిచేస్తూ ఉంటారు కదా, వారికి ఇవ్వండి. మరియు పారిశుద్ధ్య కార్మికులు ఈ రోడ్లను శుభ్రం చేస్తూ ఉంటారు, అటువంటి వారికి కూడా మీరు మీ గృహం నుండి ఒక గొడుగు, ఒక జత చెప్పులు, ఒక విసనకర్ర, ఒక కొండను దానం చేయండి. మీకు అవకాశం ఉంది అంటే మీ పెద్దవాళ్ళ యొక్క జ్ఞాపకార్థం ఎక్కడైనా సలివేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయండి. ఆ రోజున మీరు మీ ఇంటిలో మీరు స్వయంగా వండినటువంటి ఆహార పదార్థాన్ని ఎవరికైనా ఒకరికి దానం చేయండి. అన్నము, కూరలు అంటే మీ శక్తి కొలది మీకు ఏదైతే కుదురుతుందో దాన్ని మీ గృహంలో వండండి. అక్కడ మీ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి వారికి ఒకరికి అన్నదానం చేయండి. మీ గృహంలో వండింది మాత్రమే సుమా. అలాగే ముఖ్యంగా ఈ యొక్క అక్షయ తృతీయ రోజున మీరు మీ గృహములో ప్రత్యేకంగా మీరు దీపాన్ని వెలిగించాలి. ఏ దీపం వెలిగించాలి అంటే ఒక చిన్న బెల్లం ఒక 100 గ్రాముల బెల్లం తీసుకోండి. ఆ యొక్క బెల్లాన్ని ఒక స్టీల్ ప్లేట్లో కానీ లేదా ఇత్తడి ప్లేటు లేదా రాగి ప్లేటు ఉంటే కనుక ఆ యొక్క ప్లేట్ పైన ఒక తమలపాకు లేదా మందారాకు ఉంచి ఆ ఆకు పైన మీరు యొక్క బెల్లాన్ని ఉంచండి. బెల్లాన్ని ఉంచి ఆ బెల్లం పైన కొద్దిగా గుంతలాగా చేయండి. గుంతలాగా చేసి అందులోపల మీరు కొబ్బరి నూనె కానీ శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి కానీ వేసి 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని అక్షయ దీపంగా మీరు భావన చేసి ఆ దీపానికి పంచోపచార పూజలు చేసి అక్కడ కూర్చొని మీరు స్వర్ణాకర్షణ భైరవ మంత్రం, ధనం కావాలి మనందరికీ కూడా, ధాన్యం కావాలి, జీవితాంతము అన్నపానీయాలకు లోటు లేకుండా మన గృహమంతా సుభిక్షంగా ఉండాలి. స్వర్ణం కావాలి మన గృహంలో, అఖండమైన స్వర్ణము అంటే ఇక్కడ సంతోషం, సుఖ సౌఖ్యాలు, భోగభాగ్యాలు, అనంతమైన ఆనందం, ఈ విధమైన స్వర్ణం కావాలి, రాజయోగం కావాలి. మన గృహంలో మన గృహ యజమానికి ముఖ్యంగా శుభం జరగాలి. ఎప్పుడు కూడా ఆయన చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయం సంప్రాప్తిస్తూ ఉండాలి. గృహ యజమానికి కార్యసిద్ధి కావడానికి మీరు ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. అక్కడ కూర్చొని స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేయండి. ఇది రాజయోగాన్ని ఇస్తుంది, అఖండమైన ధనధాన్యాలను ఇస్తుంది, భోగభాగ్యాలను ఇస్తుంది. 3 మాలలు జపం చేయండి. అక్కడ మీ గృహంలో ఇది బెల్లానికి ఎదురుగా, ఈ బెల్లం దీపానికి ఎదురుగా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క చిత్రపటం లేదా ఆ పరమేశ్వరుడి యొక్క చిత్రపటాన్ని ఉంచి కొద్దిగా అందంగా పూలతో అలంకరణ చేసి పూలహారాన్ని వేసి ఆ స్వామి వారి యొక్క చిత్రపటం ఎదుర్కొంటా ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. అక్కడ కూర్చొని 3 మాలల యొక్క ధన ధాన్య స్వర్ణ ఐశ్వర్య రాజయోగ మహామంత్రం జపం చేయండి. స్వర్ణాకర్షణ భైరవ మంత్రము ఈ విధంగా అక్షయ తృతీయ నాడు చేయండి. అనంతమైనటువంటి కల్పవృక్ష సిద్ధిని పొందండి. అక్షయమైన సిరి సంపదలకు మీరు వారసులు కండి. అలాగే ఆ రోజు దేవాలయ దర్శనం చేసుకోండి మీ యొక్క స్థితిని బట్టి. కానీ కొంతమంది బంగారం కొనాలని చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పులు మాత్రం చేయొద్దు. ఆ రోజు ఒక్క రూపాయి కూడా అప్పులు చేయొద్దు. ముఖ్యంగా క్రెడిట్ కార్డ్స్ కొంతమంది వాడుతూ ఉంటారు. క్రెడిట్ కార్డ్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. అప్పు చేసి బంగారాన్ని కొనద్దు. అప్పు చేసి ఏ విధమైన పనులు చేయొద్దు. మీకున్న దాంట్లో చేయండి. బంగారాన్ని కొనమని, బంగారాన్ని కొంటేనే మీకు శుభం జరుగుతుందని ఇది అవాస్తవం. ఇది ఎక్కడా లేదు, ఇది కల్పితం. కొంతమంది కావాలని దీన్ని ప్రచారం చేసి లాభాన్ని పొందేటటువంటి వ్యవహారంలో భాగంగా మాత్రమే ఇది చెప్పబడింది. కానీ శాస్త్రంలో కానీ, మంత్రశాస్త్రంలో కానీ, ధర్మశాస్త్రంలో కానీ, గురువులు కానీ, మహానుభావులు ఎక్కడా కూడా ఇటువంటి బంగారాన్ని కొనండి అక్షయ తృతీయ రోజున అనేటటువంటి మాటను ఎక్కడా చెప్పనే చెప్పరు. ఎందుకంటే అది అబద్ధం కాబట్టి. ఈ అబద్ధాన్ని మీరు నమ్ముతున్నంతసేపు కూడా జీవితం కూడా అబద్ధాలలోనే ఉంటుంది. దయచేసి ఆ రోజు బంగారం కొనాలనేటటువంటి పిచ్చి ఆలోచన పక్కన పెట్టి ఈ విధమైన దాన ధర్మాలకు శ్రీకారం చుట్టండి. ఆ రోజు కాకపోతే ఆ రోజు మీరు సంకల్పం చేసుకోండి. సంకల్పం చేసుకొని ఆ మరునాడు కానీ ఆ మరునాడు కానీ మీరు పేదవారికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే టూ వీలర్ పైన వెళ్ళేటప్పుడు మీ యొక్క సౌలభ్యాన్ని బట్టి ఏదైనా తినడానికి కొద్దిగా తినుబండారాలు పెట్టుకోండి. అనాథలకు అలాగే ఈ యొక్క బిచ్చగాండ్లకు సంబంధించి ఆహారం మాత్రం ఇవ్వండి, ధనం మాత్రం ఇవ్వకండి. మీరు తినడానికి ఆహారం ఇవ్వండి. ఏ విధమైన ఆహారాన్ని ఇచ్చినా వారికి కడుపు నిండుతుంది, మీకు పుణ్యం కూడా వస్తుంది. ఈ విధంగా అక్షయ తృతీయ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని చేయండి.